Only 110 rupees. 6 by 6 అంటే మనందరికీ అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఇదండి గ్రే కలర్, చక్కగా ఇది కూడా పైన నెట్ వచ్చింది, 7 ఫీట్ వస్తుంది. అడ్రస్ చూస్తున్నామండి ఇప్పుడు మనము. ఇది వచ్చేసి నెమలి బిల్డింగ్ సందు, రాజా మొబైల్స్ పక్క రోడ్ లోనే మనకి సోమనాథ టెక్స్టైల్స్ అని ఉంటుంది. కరెక్ట్ గా మనకి ఉత్సవ్ డెకరేషన్స్ ఉంటుంది కదా, అదే రోడ్ అన్నమాట. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో ఉంటుందండి సోమనాథ టెక్స్టైల్స్. ఇక్కడ వచ్చేసి మనకి బెడ్ షీట్స్ కానివ్వండి, లేకపోతే ఇట్లా పిల్లో కవర్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా డోర్ కర్టన్స్ ఉంటాయి. అలాగే షూటింగ్ అండ్ షర్టింగ్ కూడా ఉంటుంది. అలాగే petticoats, sari petticoats, kerchiefs, falls, linings, అలాగే శారీస్, ఇంకా ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి. షాప్ అయితే విజిట్ చేయండి, మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. అందులోని ఈ వీడియోలో మనకి క్లియరెన్స్ సేల్ లో కూడా ఉన్నాయి అన్నమాట కొన్ని శారీస్. అవి కూడా చాలా బాగున్నాయి, యూస్ చేసుకోండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది లాంగ్ లో ఉన్న వాళ్ళైతే. లేదు అనుకుంటే నియర్ బై ఉంటే ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. నైటీలు ఉంటాయి. సో ఇలా మనకి కావాల్సిన ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే, ఈ రోజు మనం సోమనాథ్ టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి 100 రూపీస్ దగ్గర నుంచి కూడా శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ మోడల్స్ అన్నమాట. వీటిలో ఇంకా మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఒక శారీ ఓపెన్ చేస్తారా మేడం? ఇదైతే 100 రూపీస్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ ఇంకా కలెక్షన్ అయితే ఉంది, మన వీడియోలో కొంచెమే చూపిస్తున్నాం. ఈ శారీస్ అయితే 100 రూపీస్ కి వస్తాయి అన్నమాట. బ్లౌజ్ పళ్ళు ఉంటుందా మేడం?
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు. ఓకే, ఓన్లీ శారీ అండి. డైలీ వేర్ కి అయితే బాగుంటుంది శారీ. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. శారీ ఓవరాల్ లుక్ అయితే చూపిస్తున్నారు ఒకసారి. జార్జెట్ వస్తుందండి శారీ అయితే. 100 rupees daily wear saris. Okay, పళ్ళు కూడా రాదా?
కొన్ని కొన్ని వస్తాయి మేడం, కొన్ని కొన్ని రావు, చెప్పలేం.
కొన్ని కొన్ని రావు. ఓకే, పళ్ళు వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
ఇది పళ్ళు, ఇదిగోండి ఇలా.
ఓకే, ఇక్కడైతే డిఫరెంట్ గా డిజైన్ అయితే కనిపిస్తుంది. ఇది పళ్ళు అన్నమాట, పళ్ళు వచ్చింది. సో బ్లౌజ్ అయితే రాదండి, ఓన్లీ 100 రూపీస్. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. షాప్ ని విజిట్ చేయండి, మీరు ఇంకా కలెక్షన్ అయితే చూస్తారు. డైలీ వేర్ లో ఎవరికైనా పెట్టుబడులకి కానివ్వండి వాటికి కావాలంటే 100 రూపీస్ దగ్గర నుంచి శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసే వచ్చేసి 200 రూపీస్ అండి. ఇవి అంటే శారీ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. వీటిలో శారీస్ డిజైన్స్ అయితే చూపిస్తున్నారు, చూద్దాము. ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బూటీ డిజైన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ఓవరాల్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. వీటిలో కలర్స్ డిఫరెంట్ గా ఉంటాయి, అలాగే డిజైన్స్ కూడా డిఫరెంట్ గానే ఉంటాయి. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్. వీటిలో 6 శారీస్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. అంటే 1000 ఎబో బిల్ చేయాలి. బిల్ చేసిన వాళ్ళకి 1000 పైన బిల్ చేసిన వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి.
1000 పైన.
లేదా సింగిల్ శారీ కావాలంటే షాప్ అయితే విజిట్ చేయండి. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇంకా కలర్స్ అయితే ఉంటాయి, డిజైన్స్ అయితే ఉంటాయి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా శారీస్ చూడొచ్చు. ఇవి 200 రూపీస్ శారీస్ అన్నమాట. ఫస్ట్ మనం చూసినవి 100 రూపీస్ శారీస్, ఇవి 200. ఇవి 1000కి 5 వస్తాయండి.
ఇందాక మనం 100 రూపీస్ శారీస్ చూసాం కదా, అవి వచ్చేసి 1000కి 10 చీరలు. ఇవి వచ్చేసి లెనిన్ శారీస్ అండి. వీటిలో ఏంటంటే చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. వీటిలో మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 300 రూపీస్ అండి. లెనిన్ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఫ్లవర్ డిజైన్స్, అలాగే డిజైన్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. మీ షాప్ ని విజిట్ చేసి చక్కగా చూసి తీసుకోవచ్చు, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ 300 రూపీస్. లెనిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. అంటే మనకి ఎలా ఉంటుంది తెలియడానికి, పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది తెలియడానికి ఒక శారీని అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇదండి మనకి అడ్రస్ వచ్చేసి కరెక్ట్ గా నెమలి బిల్డింగ్ సందు అండి, పొట్టి స్వామి వీధిలోనే ఉంటుంది, రైట్ సైడ్ లోనే ఉంటుంది సోమనాథ టెక్స్టైల్స్ అని ఒక చిన్న సందులా ఉంటుంది. లోపలికి వస్తే మనకి పెద్ద షాప్ కనిపిస్తుంది కొంచెం పెద్దగానే. ఇది బ్లౌజ్ అన్నమాట, ఇది పళ్ళు అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. ఇదన్నమాట. వీటిలో కలర్స్, డిజైన్స్ ఇప్పుడు మనం చూసాం. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సింగిల్ అయితే షాప్ ని విజిట్ చేయాలి. ఇది బోర్డర్. ఓకే, వీళ్ళ షాప్ నుంచి ఏంటంటే మన ఛానల్లో ఫస్ట్ వీడియో అండి కాబట్టి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశారు. ఇవన్నీ శారీస్ చాలా ఉన్నాయి. 500 రూపీస్ వరకు సేల్ చేసిన శారీస్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారు. ఇది బ్లౌజ్ అండి, బ్రాసో శారీస్ వస్తాయి. ఇది బ్లౌజ్ చాలా బాగుంది, నీట్ గా నిండుగా ఉంది. శారీ కూడా మంచి లుక్ ఉంది. ఈ టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది అనమాట ఇలాగా. ఇది పళ్ళు వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే చూద్దాం. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇవి క్లియరెన్స్ సేల్ లో చక్కగా మనకి 300 రూపీస్ కి ఇస్తున్నారండి. చాలా వర్తబుల్, చాలా బాగుంది శారీ కూడా, మంచి డిజైన్, బ్రాసో వచ్చింది. టూ సైడ్స్ అటువైపు బిగ్ బార్డర్ వస్తుందండి, ఇది పైన వైపు బార్డర్ అన్నమాట. ఓన్లీ 300 రూపీస్, చాలా బాగుంది. వీటిలో ఇంకా క్లియరెన్స్ సేల్ ఏంటంటే సింగిల్ సింగిల్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం అంతా క్లియరెన్స్ సేల్ లో వేస్తున్నారు. కాబట్టి మనం చూడండి, మీకు నచ్చిన శారీని పిక్ చేసుకోండి. చక్కగా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మొత్తం అన్ని కూడా బ్రాసో శారీస్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి క్రేప్ వస్తుంది కదా మేడం, క్రేప్ శారీ అండి, చాలా బాగుంది. ఇది కూడా క్రేప్ శారీ కూడా కాస్ట్లీ శారీ. ఇది వచ్చేసి 300 రూపీస్ ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో పెట్టారు. ఇది వచ్చేసి ఇది కూడా బ్రాసో శారీ వస్తుంది అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ వస్తుందండి, బ్రాసో కానివ్వండి ఇంకా ఏదైనా సరే. ఇవన్నీ కూడా మనకి చక్కగా 300 రూపీస్ ఓన్లీ, ఓన్లీ 300. నిజంగా క్లియరెన్స్ సేల్ లో అయితే ఇచ్చేస్తున్నారు. అందులోనూ మనకి ఫస్ట్ వీడియో కాబట్టి సో మీ అందరికీ ఒక మంచి ఆఫర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అయితే ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నారు. ఇవి కూడా సాటిన్ లైన్స్ వచ్చిన శారీ అండి. ఇది కూడా మనకి 300 లోనే ఇస్తున్నారు. సో బ్రాసో శారీస్ అయితే ఎక్కువ ఉన్నాయి. చక్కగా మంచి డిజైన్ అయితే వచ్చాయి. 500 వరకు సేల్ చేసిన శారీస్. సో ఈ రోజు మనకి 300 కే ఇస్తున్నారు. మంచి ఆఫర్ అండి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో అనమాట. ఓన్లీ 300 రూపీస్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా.
మీకు ఏదైనా కావాలంటే చక్కగా పిక్ చేసుకోండి. షాప్ ని విజిట్ చేసైనా చక్కగా తీసుకోవచ్చు. సోమనాథ టెక్స్టైల్స్ అండి షాప్ పేరు. మనకి పొట్టి స్వామి స్ట్రీట్ లోనే ఉంటుంది. ఇప్పుడు మనం మలై కాటన్ చూస్తున్నామండి. ఈ శారీస్ కూడా మంచి డిఫరెంట్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు, మనం చూసేది వచ్చి పళ్ళు అండి. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఉంటుందా మేడం ఇది? ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది. డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. ఇది మలై కాటన్ శారీస్ అండి. ఇది బ్లౌజ్. మనకి ఇవి కూడా చక్కగా మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఓన్లీ 450 రూపీస్ అండి. మలై కాటన్ శారీస్ మంచి క్వాలిటీ అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. Grey colour, light orange and blue colour. So వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. మీకు నచ్చిన శారీని పిక్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. 1000 రూపీస్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ అయితే చేస్తారు, లేదంటే షాప్ అయితే విజిట్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఫ్యాన్సీ పట్టు శారీ చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మంచి కలర్ కాంబినేషన్. సో మొత్తం అంతా కూడా బుటీ డిజైన్ తో వస్తుంది. మొత్తం అంతా వీవింగ్ వస్తుందండి. బార్డర్ కూడా చక్కగా మంచి హైలైట్ అవుతుంది. శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నెమళ్ళు వస్తాయి అన్నమాట మనకి బార్డర్ లో. ఇది బ్లౌజ్. ఓకే, మంచి కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఎంత మేడం కాస్ట్ ఎంత ఇది?
375 madam.
375 rupees only. Okay, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. 375 rupees only. ఇదంతా కూడా పెట్టుబడులకు కానివ్వండి, అసలు ఇంట్లో కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకి కట్టుకోవాలన్నా చాలా బాగుంటుందండి శారీ అయితే. చాలా రీజనబుల్ కాస్ట్ 375 రూపీస్ లోనే వస్తుంది. దీనిలో మనకి కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా కలర్స్ వచ్చాయి. డార్క్ కలర్స్ కావాలన్న వాళ్ళకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి. వీటిలో కలర్స్ చూస్తున్నారు కదా. షాప్ అయితే విజిట్ చేయండి. మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. బాగున్నాయి. ఓకే, 375 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ కూడా మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా చక్కగా ఓవరాల్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా పెసర గ్రీన్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది. ఇది బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓపెన్ చేస్తారు ఒకసారి చూద్దాం. ఇది శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి, total look. Okay, two sides కూడా పింక్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి పింక్ కలర్ లోనే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది పళ్ళు కదా మేడం, ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం.
బ్లౌజ్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది.
బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది ఓన్లీ 600 రూపీస్ అండి. శారీ మొత్తం మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది. 600 రూపీస్ ఓన్లీ. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. మొత్తం అంతా జరీ వీవింగ్ తోటి వస్తుందండి. వీటిలో కలర్స్ చూద్దాం.
Green and blue colour combination ఒకటి వచ్చింది. సో ఇది ఒకటి బాటిల్ గ్రీన్ కి ఎల్లో కలర్ వచ్చింది, mustard yellow and blue and pink colour, blue and yellow colour. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ ఓన్లీ 600 రూపీస్ అండి, 600 రూపాయలు మాత్రమే. మీరు ఏదైనా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. షాప్ ని విజిట్ చేయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇస్తున్నారు.
ఇవి మూడు శారీస్ అని కొరియర్ చేస్తాం.
మూడైనా కొరియర్ చేస్తారు. ఓకే, రెండైనా కొరియర్.
రెండైనా కొరియర్ చేస్తాం.
1000 ఎబో ఏదైనా సరే, మీరు ఈ వీడియోలో చూసిన ఏవి తీసుకున్నా 1000 ఎబో ఉంటే మాత్రం కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి.
కొరియర్ చేస్తాం.
లేదంటే షాప్ నైనా విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ అండి. ఇవి కూడా మంచి కలర్ఫుల్ గా అయితే వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా టిష్యూ వస్తుందండి. 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, సో అలా వస్తుంది అనమాట. ఇదంతా డిజైన్, బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా ఒకసారి ఫోల్డింగ్ ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. కల్నేత షేడ్ అండి, కలర్ అయితే చాలా బాగుంది. మనకి లైటింగ్ లో గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ దీనిలో మెజంతా షేడ్ ఉంది, అది కూడా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇది బోర్డర్. మనకి బ్లౌజ్ వచ్చేసి అలా వస్తుంది. ఇది జకార్డ్ వస్తుంది బ్లౌజ్. చాలా బాగుంది శారీ అయితే. టోటల్ లుక్ అయితే శారీ ఇలా ఉంటుందండి. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్, ఓన్లీ 650 రూపీస్. వీటిలో మనకి బోర్డర్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే వస్తుందండి. డార్క్ అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
టూ డిజైన్స్ మేడం ఇవి.
2 డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఓకే, ఇదో డిజైన్ వస్తుంది. మొత్తం 2 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు, 650 రూపీస్ ఓన్లీ. ఇవి కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి. ఫ్యాన్సీ పట్టు వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ అంతా కూడా మంచి డిజైన్ వస్తుంది. చక్కగా షైనింగ్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇది వచ్చేసి పింక్ షేడ్ లో ఉందండి, లైట్ పింక్ షేడ్. ఇదేమో మనకి పళ్ళు వస్తుంది అనమాట. హై లుక్ అయితే వస్తుంది, బాగుంది పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి మనకి బోర్డర్ పర్పస్ హ్యాండ్ కి బోర్డర్ వస్తుంది ఇలాగా. బ్లౌజ్ అంతా సెల్ఫ్ బుటీస్ వచ్చాయండి. శారీకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బుటీస్ వచ్చాయి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇదండి. చాలా బాగుంది శారీ. మంచి కలర్ఫుల్ గా అయితే ఉంటది. చక్కగా చాలా నీట్ గా ఉంటుంది. దీనిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ కూడా చూద్దాము.
కావాలన్నా ఉన్నాయి మేడం.
ఓకే, ఇదంతా కూడా కలర్స్ అండి. వీటిలో 2 2 పీసెస్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
సేమ్ రెండు కావాలి.
ఒకళ్ళే సేమ్ రెండు కావాలన్నా కూడా ఉన్నాయి.
ఇవే సేమ్ రెండు కావాలి.
సేమ్ రెండు కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది ఎంత మేడం కాస్ట్?
475.
475 రూపీస్ ఓన్లీ అండి. శారీ అయితే మంచి షైనింగ్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. 475. ఇప్పుడు మనం జార్జెట్ శారీ చూస్తున్నామండి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. ఒక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి. చాలా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కి వచ్చేసి చిన్న బుటీస్ అయితే వస్తాయి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. చాలా బాగుంది శారీ అయితే. ఎంత మేడం ఇది కాస్ట్?
450 మేడం.
450 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇలా ఉంటుంది శారీ లుక్. వీటిలో కలర్స్ అన్నమాట. కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. ఫ్లవర్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది అనమాట ఇలాగా. ఓకే, టోటల్ గా ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 450 రూపీస్. మనం సాటిన్ బోర్డర్ వచ్చిన శారీస్ చూస్తున్నామండి. ఇవి సాటిన్ లైన్స్ తో అయితే బోర్డర్ వస్తుంది. శారీస్ కూడా చాలా బాగున్నాయండి. జార్జెట్ వస్తుంది. చక్కగా ఇదంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మనకి కింద వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. సాటిన్ బోర్డర్ తో 3 లైన్స్ అయితే వస్తాయి అనమాట. శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. బోర్డర్ అయితే చాలా బాగుందండి, అసలు మంచి క్వాలిటీ వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది లోపల వచ్చేసి.
చీర మెత్తగా ఉంది.
శారీ కూడా చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు చూద్దాం ఇప్పుడు. ఇది పళ్ళు అండి. ఫ్లవర్ డిజైన్ అయితే చేంజ్ అయింది. ఇది పళ్ళు వస్తుంది. ఎంత మేడం కాస్ట్?
450 మేడం.
450 రూపీస్ ఓన్లీ అండి. దీనిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఇది కూడా దీంట్లో
ఓకే, ఇది ఒక కలర్ వస్తుంది. ఇది ఇంకొక డిజైన్ వస్తుందండి. ఇది కూడా 450 రూపీసే.
డిజైన్
దీనిలో ఇంకొక డిజైన్ చూస్తున్నాము. ఇది మనం చూపించిన దానిలో ఇంకొక కలర్ అన్నమాట. ఇవి ఓన్లీ 450 రూపీస్ అండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు, షాప్ ని విజిట్ చేసి అయినా తీసుకోండి. కొరియర్ తెప్పించుకోవాలనుకుంటే 1000 ఎబో కనుక పర్చేస్ చేస్తే కొరియర్ అయితే పంపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కట్ వస్తాయి అనమాట. మిడిల్లో కట్ ఎక్కడ వస్తుంది అనేది తెలియదు. చిన్న చిన్న మిస్ప్రింట్ ఉన్నాయి అనమాట. ఇక్కడ మనకి వైట్ కనిపిస్తుంది కదా, సో ఇలా వచ్చిన శారీస్. ఇవి వచ్చేసి 200 రూపీస్ ఓన్లీ అండి. కట్టు ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము. పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ ఉంటుందా మేడం? ఇది బ్లౌజ్ ఉండదు.
ఉండదు మేడం.
ఓకే, టోటల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే ఉండదు. సో ప్యూర్ కాటన్ అండి. కాటన్ అయితే ప్యూర్ వస్తుంది. ఇవి వచ్చేసి ఓన్లీ 200 రూపీస్. వీటిలో మనకి ఇంకా కలెక్షన్ అయితే ఉందండి, అది కూడా చూద్దాం. 1000కి 5 శారీస్ అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు, లేదు హోల్సేల్ వాళ్ళు అనుకోండి మీకు ఇంకా బల్క్ లో కావాలన్నా ఉంటాయి అవైలబుల్ గా. వీటిలో కలర్స్ చూస్తున్నాం, ఇవన్నమాట వీటిలో కలర్స్ డిజైన్స్. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా చాలా శారీస్ చూడొచ్చండి. మనం కొంచెమే చూపిస్తున్నాం. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. టోటల్ కలర్స్ ఇవి. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 200 రూపీస్. ఓకే, ఇప్పుడు మనం ప్యూర్ కాటన్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి శారీ అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఈ శారీస్ వచ్చి ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది, సపరేట్ గా వస్తుంది. ఇవి 1000కి 3 శారీస్ వస్తాయండి. ఇవన్నీ కూడా టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇది శారీ అన్నమాట. ఓకే, షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మీరు మంచి కలెక్షన్ చూడొచ్చండి. ఇది శారీ అండ్ బ్లౌజ్ చూసారు కదా. ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ అంటే కలర్స్ కాదు, డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇలా చిన్న డిజైన్, కొంచెం పెద్దవాళ్ళు కట్టాలి అనుకుంటే కొద్దిగా చిన్న డిజైన్ ఇష్టపడతారు కాబట్టి ఇలా అన్నమాట. 1000కి 3 శారీస్ అండి. కాటన్, ప్యూర్ కాటన్ శారీస్. ఇవన్నీ 1000కి 3 వస్తాయి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ వస్తున్నాయి. శారీ లుక్ అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా టోటల్ గా కాటన్ శారీస్ 1000కి 3 శారీస్ అండి. మీరు షాప్ ని విజిట్ చేసి చక్కగా చూసి మంచి క్వాలిటీ చూసి తీసుకోండి. ఇలా వస్తుంది టోటల్ లుక్ అయితే. ఇలా డిఫరెంట్ శారీస్ ఉన్నాయి. 1000కి 3 శారీస్ అండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూద్దాం. ఇదైతే చాలా బాగుందండి. బ్లాక్ మీద క్రీమ్ కలర్ తో వచ్చిందనమాట. కాటన్ శారీ. ఇది బ్లౌజ్ కూడా చూపిద్దాం. ఓకే, ఇది బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఓన్లీ 1000కి 3 శారీస్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్. కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. పళ్ళు కూడా చూద్దాం. ఇది పళ్ళు. శారీ అయితే డిఫరెంట్ గా ఉందండి. ఒకసారి విజిట్ చేయండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. 1000 ఎబో కనుక పర్చేస్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది పళ్ళు. అలాగే వీళ్ళ దగ్గర బెడ్ షీట్స్ కూడా ఉన్నాయండి. 6x6 వస్తుంది. ఇవన్నీ కూడా 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి. వీటిలో డిజైన్స్ చూస్తున్నాము. కాస్ట్ ఎంత మేడం?
325 madam.
325 rupees only. Cotton వస్తుందా?
ఇది కాటన్ కాదు మేడం, ఫ్యాన్సీ కాటన్.
ఫ్యాన్సీ కాటన్ వస్తుందా? Okay, fancy cotton.
Cotton కావాలంటే కాటన్ కూడా ఉన్నాయి.
ఓకే, కాటన్ కావాలంటే కాటన్ కూడా ఉన్నాయి. ఇది ఫ్యాన్సీ కాటన్ అయితే వస్తుందండి. డిజైన్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి. 325 రూపీస్ ఓన్లీ అండి. 6x6 వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తున్నారు, అది కూడా చూద్దాం. చాలా బాగుంది ఇదైతే డిజైన్. ఓకే, చాలా పెద్దదండి. 6x6 అంటే మనందరికీ అర్థమవుతుంది కదా. ఇలా ఉంటుంది అనమాట. పిల్లో కవర్స్ కూడా వస్తాయి, సపరేట్ గా స్టిచ్ చేసే వస్తాయి పిల్లో కవర్స్, ఇట్లా వస్తాయి. ఓకే, బాగున్నాయి మేడం, చాలా బాగుంది. పర్లేదు, బాగానే ఉంది, క్వాలిటీ కూడా బాగుంది.
బలుగ్గా తీసుకున్న వాళ్ళకి కూడా 300.
ఓకే, బల్క్ గా తీసుకునే వాళ్ళకి కూడా అవైలబుల్ గా అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంది. బల్క్ గా కావాలన్నా ఇస్తారు. 325 rupees only. ఇవి కూడా బెడ్ షీట్స్ ఏనండి. ఇవి వచ్చేసి 500 రూపీస్ పడతాయి అనమాట. 2 పిల్లో కవర్స్ వస్తాయి. సైజ్ వచ్చేసి 6 6 వస్తుంది. మంచి క్వాలిటీ వస్తుందండి.
దీంట్లో 4x6 ఉన్నాయి, 5x6 కూడా ఉన్నాయి మేడం.
okay, దీనిలో 4x6 ఉన్నాయి, 5x6 కూడా ఉన్నాయండి. ఈ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్. ఇవి 2 పిల్లో కవర్స్ అన్నమాట. వీటిలో డిజైన్స్ ఉంటాయి.
ఇవన్నీ వీటిలో డిజైన్స్ అండి. షాప్ ని విజిట్ చేస్తే చక్కగా చూసి మొత్తం ఓపెన్ చేసుకుని చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ 500 రూపీస్. ఇవి బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఇంకా కాస్ట్ అయితే తగ్గుతాయి.
అంటే మినిమం హోల్సేల్ 10
ఒక 10 తీసుకున్న వాళ్ళకి, అంటే ఇంటి దగ్గర ఏమైనా సేల్ చేయాలి అనుకున్న వాళ్ళకి కాస్ట్ తగ్గుతుంది.
45 రూపీస్.
అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి. డిజైన్ వస్తాయి అన్నమాట. ఇలాగా కాటన్ అయితే వస్తుంది. 45 రూపీస్ ఓన్లీ అండి. బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇలా బల్క్ గా కావాలి అనుకున్నా ఇంకా తగ్గుతుందా మేడం? బల్క్ గా 45 రూపీస్.
బల్క్ రేటే మేడం. ఒకటి పీసులు అయితే వేరే రేట్ ఉంటాయి, కానీ బల్క్ రేటే మేడం.
ఓకే, బల్క్ రేటే చెప్తున్నారండి. 45 రూపీస్ అన్నమాట.
కట్టకి 25.
కట్టకి 25 వస్తాయి. వీళ్ళ దగ్గర లంగాలు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అంటే మనకి శారీ పెట్టికోట్స్ వస్తాయి కదా, సో అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తున్నారండి. హోల్సేల్ గా వచ్చేసి మనకి 100 రూపీస్ కి వస్తుంది. వీటిలో కలర్స్ అన్నమాట.
15 లంగాలు 20 లంగాలు తీసుకుంటే 100కి ఇస్తాం మేడం.
10-20 లంగాలు తీసుకున్న వాళ్ళకి 100 రూపీస్ కి.
ఒక 5-6 లంగాలు అయితే పడుతుంది.
ఓకే, సింగిల్ గానీ ఒక 5-6 తీసుకునే వాళ్ళకి 110 రూపీస్ పడుతుందండి. బల్క్ లో ఒక 20-30 తీసుకునే వాళ్ళకి వచ్చేసి 100 రూపీస్ పడుతుంది అనమాట. వీటిలో మనకి ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర ఫాల్స్ కానివ్వండి, అలాగే లైనింగ్స్ ఉన్నాయి.
ఒక 25 పాల్స్ తీసుకుంటే
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇది వచ్చేసి డోర్ కర్టన్స్ అన్నమాట. డోర్ కర్టన్స్ అవైలబుల్ గా ఉంటాయి. అలాగే నైటీలు, ఇంకా వచ్చేసి లంగాలు, పెట్టికోట్లు, ఇవన్నీ కూడా శారీస్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. దుప్పట్లు మీకు ఏది కావాలన్నా షాప్ అయితే విజిట్ చేయండి. లేదు లాంగ్ లో ఉన్న వాళ్ళు 1000 ఎబో కొన్న వాళ్ళకైతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కాటన్ శారీస్ అన్నమాట. సో హోల్సేల్ గా వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి తక్కువ ప్రైస్ కి అయితే వస్తాయి. నైటీస్ కూడా ఉన్నాయండి. ఇవి నైటీలు అండి, 110 రూపీస్ పడతాయి సింగిల్ నైటీ వచ్చేసి. షాప్ ని విజిట్ చేసి మీరు సింగిల్ నైటీ అయినా తీసుకోవచ్చు. Only 110 rupees. Door curtains చూస్తున్నామండి.
7 feet
ఇది 7 ఫీట్ వస్తుంది డోర్ కర్టన్. ఎంత madam cost?
150 madam.
Only 150 rupees అండి. కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది. సో ఇవన్నీ డోర్ కర్టన్స్ అండి. మనకి డిజిటల్ ప్రింట్ లో వస్తాయి. అలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. 150 దగ్గర నుంచి ఉందా మేడం?
స్టార్టింగ్ 150 దగ్గర నుంచి ఉంది మేడం.
ఓకే, స్టార్టింగ్ వచ్చేసి 150 దగ్గర నుంచి అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ శారీ ఫాల్స్. ఇంకొకటి అయితే ఓపెన్ చేస్తున్నారు, అది కూడా చూద్దాము. నెక్స్ట్ ఇదండి, గ్రే కలర్. చక్కగా ఇది కూడా పైన నెట్ వచ్చింది. 7 ఫీట్ వస్తుందండి, ఇదంతా నెట్ వస్తుంది. ఇది చాలా పెద్దది, 7 ఫీట్ వస్తుంది. ఇదెంత మేడం?
ఇది 275 మేడం.
275 రూపీస్ అండి. మనకి కాస్ట్లీ కావాలన్నా చక్కగా డిజైనర్ వేర్ వస్తాయి అన్నమాట.
500 దాకా ఉంటాయి మేడం.
500 వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదంతా కలెక్షన్ అండి. ఇవన్నీ లైనింగ్స్ అన్నమాట. సో ఏది కావాలన్నా మీరు షాప్ అయితే విజిట్ చేయొచ్చు. టోటల్ గా ఇదంతా కూడా కలెక్షన్ అండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.